కొత్త మొక్కలు, మొన్న నర్సరీలో తెచ్చిన కొత్త మొక్కలు.
Hey guys, good evening.
నర్సరీకి వెళ్ళాం కదా, నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలు అన్నీ ఇక్కడ పెట్టాము. ఈ బ్యాక్గ్రౌండ్ చూసారా? ఇవన్నీ కూడా మొక్కలైతే చాలా చాలా బాగా పెరుగుతున్నాయి కుండీలలో. అవన్నీ కూడా మీకు సపరేట్ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలు. ఇది వైట్ మందారం, ఎంత బాగుంటుందో అసలు ఈ మొక్క. ఇది పింక్ మందార. పింక్ మందారం మన ఇంట్లో చాలా పెద్ద మొక్క ఉంది, కానీ ప్రస్తుతం అయితే అది లేదు. అదొక సాడ్ స్టోరీ అనమాట. ఇది ఇంకొక మందార. ఈ మందార కూడా చాలా బాగుంటుంది, చిన్న పువ్వు, క్యూట్గా ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో చూసారా, నా ఫ్రెండ్స్ కిచ్ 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 అని కిచ్ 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 అని మోగుతున్నాయి. ఇది కాగడామల్లి. ఇది వచ్చేయండి దగ్గరికి. ఇది వైట్ గులాబీ, ఇది రెడ్ కలర్ గులాబీ. ఇవన్నీ తీసుకున్నామన్నమాట నర్సరీలో. ఇది చూడండి, చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ మొక్క అయితే. క్రోటన్ మొక్క. మన ఇంట్లో చాలా క్రోటన్ మొక్కలు ఉన్నాయి. ఇది నాకు చాలా స్పెషల్ అనిపిస్తుంది ప్రస్తుతం అయితే. సో ఇవన్నమాట తీసుకున్న మొక్కలు.
క్రోటన్ మొక్కలు మా ఇంట్లో ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. నర్సరీకి వెళ్ళొచ్చాము కదా, ఆ నర్సరీ వ్లాగ్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. అక్కడి నుంచి పెనుమూడి బ్రిడ్జికి కూడా వెళ్ళాం. అసలు సన్సెట్ ఎంత బాగుంటుందో తెలుసా ఆ టైంలో వెళ్తే. సో ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. చాలా చాలా బాగా వచ్చాయన్నమాట ఆ రెండు వీడియోస్ కూడా.
ఇది ఇంత కాగడమల్లి, ఇది ఇంత, ఇది ఇంత, ఇది ఇంకొక మందార ఇంత, ఇది ఇంకొక మందార ఇంత, ఇది గులాబీ, ఇది ఇంకొక గులాబీ.
ఈ మొక్కల ప్రైస్ ఎంతో మాట్లాడుకుందాం.
వీటన్నిటి ప్రైస్
ఎంత పడిందో మీకు తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే ఈ కుండీలు చూడండి. ఈ 4 కుండీలు కూడా ఈచ్ కుండీ 50 రూపీస్ అనమాట. లాస్ట్ టైం కూడా తీసుకున్నాము. కుండీలు అయితే చాలా చాలా బాగున్నాయి. సో అందుకని చెప్పి ఈసారి మళ్ళీ తీసుకున్నాం అనమాట. నేనేంటంటే మొక్కలు పెట్టేటప్పుడు వీడియో తీయటం కుదరలేదనమాట. అందుకని మొక్కలు పెట్టేసిన తర్వాత చూడండి ఇట్లా పెట్టామన్నమాట గార్డెన్లో. మీ అందరికీ తెలుసు, ఒకవేళ మన ఛానల్ ఫాలో అవుతుంటే చాలా చిన్న గార్డెన్ అనమాట. సో అందులోనే మేము మాకు కుదిరినంత మొక్కలు పెట్టుకుంటున్నాము. ఈ మందారం మొక్క 100 రూపీస్ చెప్పారు. ఫైనల్గా 80 రూపీస్కి తీసుకున్నాం. ఈ ప్లేస్ గుర్తుందా? మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ మందారం మొక్క పింక్ మందార చాలా పెద్దగా ఉండేదన్నమాట. రోజుకే 100 పూలు పూసేది. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉండేదో. మా గార్డెన్కి అసలు అందం తీసుకొచ్చేదే ఆ మొక్క. సడన్గా ఏమైందో తెలీదు, ఆ మొక్క అయితే చనిపోయిందనమాట. అసలు ఎంత బాధేసిందో మాటల్లో చెప్పలేనంత బాధ.
సో మళ్ళీ పింక్ మందార తెచ్చి అదే ప్లేస్లో పెట్టాం. పింక్ మందార 70 రూపీస్ అండ్ ఈ వైట్ మందార కూడా 70 రూపీస్కి ఇచ్చారు. అండ్ my most favourite, ఈసారి నర్సరీకి వెళ్ళినప్పుడు నాకు చాలా బాగా నచ్చిన మొక్క. చూడగానే చాలా డిఫరెంట్గా అనిపించింది. నాకు అసలు క్రోటన్ మొక్కలంటే చాలా చాలా ఇష్టం. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి తెలుసా. అసలు ఆకు చూడండి, ఆ పెరిగిన విధానం భలే అనిపించింది నాకు, అసలు ఎంత బాగుందో. సో ఈ మొక్క అయితే మన గార్డెన్లో ఉండాల్సిందే అని చెప్పి తీసుకొచ్చాము. ఈ కుండీలో పెట్టామన్నమాట. ఈ కుండీ ఒక్కొక్క కుండీ 130 రూపీస్ అనమాట. సో ఈ కుండీలలో అయితే మొక్కలు బాగా పెరుగుతున్నాయి. ఆ పక్కన కూడా చూడండి, అది ఇంకొక క్రోటన్ మొక్క, అది కూడా చాలా బాగా పెరుగుతుంది. సో అటువంటి క్రోటన్ మొక్కలు చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తా. అండ్ ఇది గులాబీ మొక్క. మన ఇంట్లో గులాబీలు ఒక 4-5 కలర్స్ ఉన్నాయి. లాస్ట్ టైం కూడా వైట్ గులాబీ తెచ్చాము, కానీ అది కూడా మరి ఏమైందో తెలియ చనిపోయింది. సో మళ్ళీ ఈసారి తీసుకొచ్చామన్నమాట. మట్టిలో పెట్టేంత ప్లేస్ లేదు, ఎందుకంటే చాలా చిన్న గార్డెన్. ఇంకేం చేస్తాం చెప్పండి, ప్రతి మొక్క కూడా కుండీలో పెట్టడమే అనమాట. దాదాపు ఇంట్లో 100కి పైగా కుండీలు ఉన్నాయి. సో అన్నీ బాగా పెరుగుతున్నాయి. ఈ మొక్క కూడా తీసుకొచ్చాము. 80 రూపీసా 100 రూపీసా సరిగా గుర్తులేదు. ఆకులైతే భలే ఉన్నాయి కదా అసలు. నాకు ఆ మొక్క ఎప్పటి నుంచో తీసుకోవాలనుంది, ఫైనల్గా ఇప్పుడు తీసుకున్నాం. అండ్ ఈ గులాబీ ఇదైతే నేలలో పెట్టామన్నమాట. మొక్క చాలా బాగా పెరుగుతుంది. గులాబీ మొక్కలైతే 50-50 పడ్డాయి రెండు కూడా. ఇవి ప్రస్తుతానికి గార్డెన్ కబుర్లు, మేము కొన్న మొక్కలు. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు టాటా.